బీరకాయ.
కాయగూరలు అన్నీ తీసుకున్నాను ఇప్పుడే.
పాలకూర ఇస్తానా?
పాలకూర వద్దులే, ఇంకా వద్దమ్మా, వద్దమ్మా.
అంటే ఎలా తీసుకున్నారు గోంగూర?
గోంగూర 10 రూపాయలకి 6 కట్టలు ఇచ్చిందమ్మా. అది బాగున్నాయి కట్టలు, లేత కట్టలు బాగున్నాయి, తీసుకో. ఇవన్నీ కొత్త గాజువాక, పాత కొత్త గాజువాక రైతు బజార్ అండి. వచ్చాను రైతు బజార్కి. అమ్మ వేసుకున్నాను అప్పుడే. వచ్చేయండి.
మా చిక్కుడుకాయలు పట్టుకెళ్ళమ్మా, నాటు చిక్కుడుకాయలు.
ఇప్పుడు ఇచ్చావు కదా కాకరకాయలు అయ్యినాయి.
నాటు చిక్కుడుకాయలు నాటు.
చిక్కుడుకాయలు వద్దులే, కాకరకాయలు ఇచ్చావు, అన్నీ ఇచ్చావు.
పుట్టగొడుగు పట్టుకెళ్తావా?
మసు పుట్టగొడుగులు కూడా వద్దులే.
తినండి మంచిది. ఏనా ఏండి 50 అండి ప్యాకెట్.
ముల్లంగి వేసావు కదమ్మా నాకు. పుట్టగొడుగులు ఎలాగమ్మా? ప్యాకెట్ 50.
3 4 కొట్టుకెళ్ళిపోతున్నారు. అయ్యే పోనీ. ఏండి
వస్తాను వస్తానమ్మా.
వెళ్తాను రా.
ఏంటి రండి. అలా ఇంకొద్దులే అమ్మా, తీసుకున్నాను కదా, ఇంకొద్దులే.
ఏంటి
ఇదంతా రైతు బజార్ అండి. గోంగూర తీసుకున్నాను. అమ్మా ఉల్లి మధ్యలో అలాగా వాటా పెదా ఉండండి, ఉల్లి మధ్యలో తీసుకుంటాను అమ్మ. అమ్ము
1.10.
ఏంటి రెండే ఉన్నాయి అని 1.10 అంటున్నావులే, మరి రెండే ఉన్నాయి ఉల్లి మధ్యలో, మరి ఎక్కువ లేవు.
40 40.
పోనీ కనీసం 3 4 ఉంటే 10 రూపాయలు అయినా బాగున్ను. మరి ఆ 1.10 ఎందుకు? వద్దులేమ్మా, పదండి. ఎంత? 20కి ఇస్తావా? పదండి. ఉండండి ఒకసారి. 20కి ఇస్తుందండి.